శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో వారాహి నవరాత్రులు ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి, ఎలా చేయాలి, అసలు వారాహిమాత ఎవరు అనే విషయాల గురించి మాట్లాడుకుందాము. మొదటగా వీడియోలోకి వెళ్లే ముందు చూస్తున్న అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే, వారాహి నవరాత్రులు ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి, ఎలా చేయాలి, అసలు వారాహిమాత ఎవరు అనే విషయాన్ని మాట్లాడుకుందాము. వారాహిమాత ప్రధానంగా వరాహస్వామి శక్తి నుంచి పుట్టినటువంటి దేవత అని చెప్పబడుతున్నది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే సప్తమాతృకలలోని ఐదవ తల్లి ఈ వరాహిమాత. అసలు ఈ సప్తమాతృకలు ఎవరు? దేవదానవుల యుద్ధాల్లో దేవతల వైపున నిలబడి యుద్ధం చేసినటువంటి శక్తి స్వరూపాలు. ఇంకా చెప్పాలంటే ప్రధానమైన దేవుళ్ళ నుంచి పుట్టిన యొక్క శక్తులు అన్నమాట. ఇంకా బండాసురునికి లలితా పరమేశ్వరికి జరిగినటువంటి యుద్ధంలో అమ్మవారికి సహకరించడానికి ఈ ప్రధాన దేవుళ్ళ నుండి పుట్టినటువంటి శక్తులుగా చెప్పబడుచున్నారు. ఈ విషయం మనకు మార్కండేయ పురాణము, దేవీ భాగవతము, శివపురాణము లాంటి గ్రంథాల్లో చెప్పబడుతున్నది. ఈ సప్తమాతృకలు ప్రధానంగా బ్రహ్మ నుండి బ్రాహ్మి అని, మహేశ్వరుని నుండి మాహేశ్వరి అని, కుమారస్వామి నుండి కౌమారి అని, విష్ణుశక్తి నుండి వైష్ణవి అని, వరాహస్వామి నుండి వారాహి అని, ఇంద్రుని నుండి ఇంద్రాణి అని, దుర్గ నుండి చాముండి అని 7 మంది శక్తులు ఉద్భవించడం జరిగింది. ఇందులో ఐదవ దేవత అయిన ఈ వారాహినే ఇప్పుడు మనం పూజ చేస్తోంది. ఈ వారాహిదేవి ప్రధానంగా లలితా పరమేశ్వరి యొక్క సైన్యాధ్యక్షురాలుగా చెప్పబడుచున్నది. బండాసురుని సంహరించడంలో అమ్మవారు ప్రధాన పాత్ర పోషించారు. వరాహ తల్లి కిరిచక్రమనే రథాన్ని అధిరోహించి రాక్షస బలగాలను దునుమాడి లలితా పరమేశ్వరి యొక్క విజయానికి ఎంతగానో సహకరించింది. ఈమెను అందుకే కిరిచక్ర రథారూఢ అని పిలుస్తారు. ఇంకా చెప్పాలంటే లలిత సహస్రనామాలు చదివిన వాళ్లకు తెలుస్తుంది. లలిత సహస్రనామాల్లో ఒక శ్లోకంలో కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత అని, ఇంకొక శ్లోకంలో విషంగ ప్రాణహరణ వారాహి వీర్యనందిత అని చెప్పబడింది. అంటే కిరిచక్రమనే రథాన్ని అధిరోహించి దుష్టులను దునుమాడిన తల్లి, విషంగుడనే రాక్షసుని సంహరించి లలితా పరమేశ్వరి విజయానికి తోడ్పడిన తల్లి అని దానికి అర్థం అన్నమాట. అంటే ప్రధానంగా ఏం చెప్పబడుతున్నది? అమ్మవారు శక్తి స్వరూపిణి, దుష్టులను దునుమాడే తల్లి, శత్రువులను నశింపజేసే తల్లి, విజయాలకు దోహదమయ్యే తల్లి. ఈ అమ్మవారిని మనం పూజ చేసుకోవడం ద్వారా మనకు కూడా శత్రుబాధలు లేకుండా పోయి దుష్టులకు దూరంగా ఉండి మన జీవితంలో మనకు రావాల్సిన మంచి మంచి విజయాలు మనకు లభిస్తాయి అని నమ్మి చేస్తారన్నమాట ఈ పూజను. కాబట్టి మాకేం దుష్టులు లేరండి, మాకేం శత్రువులు లేరండి అని అనుకోబడలేదు. ఎందుకంటే శత్రువులు అంటే మనకు ప్రత్యక్షంగానే హాని చేయాల్సిన అవసరం లేదు, పరోక్షంగా కూడా చేస్తూ ఉంటారు, మనకు తెలియని కూడా తెలియకుండా చేస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళను కూడా మనకు దగ్గరకు కూడా రానికుండా కాపాడుతుంది ఈ వారాహిమాత. మన ఎదుగుదలను చూసి కుళ్ళుకునే వాళ్ళు, ఏదో ఒక చెడ్డ చేసేవాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉండనే ఉంటారు. ఎవరికి ఉండరు చెప్పండి? అటువంటి సమస్యలు లేకుండా మనం మంచి అభివృద్ధిలో ఉండాలంటే, ప్రశాంతంగా సుఖ సంతోషాలతో ఉండాలంటే అమ్మవారి ఆశీస్సులు మనకు ఎప్పుడూ అవసరమవుతాయి. శక్తి స్వరూపిణిని భయపడాల్సిన పని లేదు, నిత్యము అమ్మవారిని పూజించుకోవచ్చు. ప్రత్యేకంగా నవరాత్రుల్లో పూజ చేయటం వల్ల ఈ శక్తి యొక్క పవరు ఎక్కువగా ఉంటుంది, దాన్ని మనం తొందరగా స్వీకరించగలుగుతాము. కాబట్టి వారాహి నవరాత్రులు అందరూ చేయండి, శుభాలను లాభాలను పొందండి. మరింత సమాచారాన్ని వచ్చే వీడియోల్లో తెలుసుకుందాము. వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలు. మరొక వీడియోలో కలుసుకుందాము. Thanks for watching.